కాకుండా అట్టగా చేసినారు కాదు ఎంత చిన్నగా. నీట్గా వచ్చి ఎన్ని గంటలు అవుతుందా? 3:40కి.
ఇగో హనుమంత్ గారు, ఆ పక్కన వాడుకోమని, ఆ రూట్ వాడుకోమని. అది మనం పోలేము, ఇటు అటు నుంచి పోవాల్సిందే కదా.
అవతల పక్క పెట్టేసుకున్నాను.
దిగుతాడు స్ట్రైట్ డయాస్. ఇదంతా సెక్యూర్, ఇవన్నీ బ్లాక్ అయిపోతాయి, జనం ఇటువైపు రాలేదు. ఓన్లీ ఆయన కాన్వాయ్ మాత్రం.
వాళ్ళ మీటింగ్ ప్లేస్ ఇస్తుంది జగన్.
జగన్ మీటింగ్ ప్లేస్ ఇది. జగన్ మీటింగ్ ప్లేస్ వేసింది 120/600. మంది దానికి 3 టైమ్స్ కదా. అందుకే అడిగింది నేను, అర్థం కాలేదు. సో ఎంత పెట్టినా వ్యూ అనేది ఆడ బ్లాక్ అయిపోయింది.
సెక్యూర్డ్గా ఉంటుంది, కాంపౌండ్ ఉండదు.
శనివారం ఉరవకొండకు వస్తా ఉన్నారు. raa kadali ra పేరుతో పార్లమెంట్ల వారీగా నిర్వహిస్తున్న బహిరంగ సభల్లో భాగంగా ఉరవకొండలో రేపు కనీ విని ఎరుగని రీతిలో బహిరంగ సభ ఉండబోతా ఉంది. అనంతపురం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించిన సభ ఇది. మేము 2014-19 మధ్యకాలంలో ఈ జిల్లా రూపురేఖలను మార్చడానికి పారిశ్రామికంగా అయితేనేమి, వ్యవసాయ పరంగా అయితేనేమి అనేక కార్యక్రమాలు చేసి శాశ్వతంగా గుర్తుండిపోయే పనులు చేసి ఈ జిల్లా ప్రజల బతుకుల్లో మార్పులు తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేశారు. ఈ 4.5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి పాలనా కాలంలో అడుగడుగునా అనంతపురం జిల్లాకు తీరని అన్యాయం జరిగింది.
హంద్రీనీవా వెడల్పు మేము ప్రారంభం చేశాం. 35% పైగా పనులు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని 6,300 క్యూసెక్కులకు పెంచుతానని చెప్పి జరిగే పనులు ఆపేసి 5 సంవత్సరాల్లో ఒక్క తట్టడు మట్టి ఎత్తేసిన పాపాన పోలేదు. అట్లాగే ఉరవకొండ బిందు సేద్యం ప్రాజెక్టు 50,000 ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టు పడకేసింది. జీడిపల్లి పేరూరు, జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు, హెచ్ఎల్సి ఆధునీకరణ పనులు ఇవన్నీ కూడా పూర్తిగా ఆగిపోయినాయి. వీటన్నిటిపైన జిల్లా ప్రజలకు మళ్ళా ఒక భరోసాను, నమ్మకాన్ని ఇవ్వడానికి, అట్లాగే చతికిలబడిపోయిన పేదల బతుకుల్ని మళ్ళీ చైతన్యం చేయడానికి అనేక కార్యక్రమాలు P4 పేరుతో మేము సాగించే ఒక అద్భుతమైన ప్రణాళికలో భాగంగా పేదరికం లేని సమాజాన్ని ఈ రాష్ట్రంలో నిర్మించాలనే తపనతో రానున్న తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వం తీసుకోబోతున్న సూపర్ 6 పథకాలు అయితేనేమి, అట్లాగే షణ్ముఖ వ్యూహంతో జనసేన చేపట్టిన కార్యక్రమాలు అయితేనేమి, వీటన్నిటిని అమలు చేయడం ద్వారా అన్ని కుటుంబాల్లోనూ జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. అట్లాగే ఆర్థిక స్వావలంబన దిశగా మహిళలను, రైతులను ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ కార్యక్రమాలన్నింటినీ తెలియజెప్పి ఈ అరాచక ప్రభుత్వాన్ని అంతమొందించి ఒక ప్రజా పరిపాలనను, చంద్రబాబు నాయుడు గారి చల్లని పరిపాలనను తీసుకురావడానికి ఒక చారిత్రక అవసరాన్ని ప్రజలందరికీ తెలియజెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు రేపు ఈ సభలో ప్రసంగించబోతా ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున ప్రతి పార్లమెంట్లోనూ సమావేశాలు నిర్వహించినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రతిపక్షంలో ఉన్నటువంటి సభలకు లక్షలాదిగా ప్రజలు తరలి వస్తున్నారు అని అంటే ఏ రకమైనటువంటి ప్రజా వ్యతిరేకత ఈ ప్రభుత్వం మీద ఉంది అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. స్వచ్ఛందంగా ప్రజానీకం తరలి వస్తున్నారు. అణగారిన వర్గాలు, పేద వర్గాలు, వీరు సంక్షేమం పేరుతో ప్రచారం ఎక్కువ, పని తక్కువ అనేటువంటిది మాకు సమావేశాలకు వస్తున్నటువంటి జనాన్ని చూస్తూనే అర్థమవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ జిల్లాకు జరిగినటువంటి నష్టాన్ని, కష్టాన్ని, జిల్లా రైతాంగం కోల్పోయినటువంటి అనేక అవకాశాలు, ప్రధానంగా హంద్రీ నీవకాలు కావచ్చు, ప్యాకేజ్ 36 కింద అంటే చెరువులకి కాలువలకి నీళ్లు ఇవ్వాల్సినటువంటిది కావచ్చు, భైరవాన్ తిప్ప కావచ్చు, ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే సాధ్యమవుతుంది. ఇవాళ చేనేత రంగాన్ని కూడా ఈ ప్రభుత్వం ఏదో సంవత్సరానికి ఇంత డబ్బులు ఇస్తున్నామని చెప్పేసి చేతులు కడిగేసుకుంటాం తప్ప వారి స్వావలంబన దిశగా వాళ్ళని తీసుకుపోయి వాళ్ళని అభివృద్ధి దిశగా తీసుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. మైనారిటీల పట్ల కూడా నిర్లక్ష్యంగా ఉంది. దళితులకు ఏకంగా 27 పథకాలు రద్దు చేశారు. బీసీలకి 30 పథకాలు రద్దు చేశారు. రద్దు చేయబడినటువంటి ఈ ప్రజానీకమే మాకు మద్దతుగా ఈరోజు ఈ సమావేశాలకు వస్తున్నారు. చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ ఉరవకొండ సమావేశం జరుగుతుంది.